Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా Tasty గా ఉండే Coriander Rice, కొత్తిమీర రైస్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఫాస్ట్గా కూడా మనం తయారు చేయొచ్చు ఇది. దీనికోసం ఇట్లా బాస్మతి రైస్, బిర్యానీ రైస్ తీసుకోవాలి. ఒక గ్లాసు, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నేను 1 గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది నీట్గా కడిగేసి మనం పక్కన ఉంచేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం కొరియాండర్ అది మిక్సీ వేసుకొని అది కూడా రెడీ ఉంచుకుంటే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పుదీనా పావు కప్పు, అలాగే కొత్తిమీర 1 కప్ తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. అలాగే గ్రీన్ చిల్లీస్ ఒక 8, అలాగే వెల్లుల్లి ఒక ఫుల్ ఒక వెల్లుల్లిపాయ క్లౌస్ రెబ్బలు తీసేసి సపరేట్ చేసి అందులో వేసేసండి మిక్సీ జార్లో. ఇట్లా వాటర్ వేయకుండా పేస్ట్ చేసేసుకోండి. మనం రైస్ పేస్ట్ కూడా రెడీ ఉంచుకున్నాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా మనం స్టవ్ ఆన్ చేసేసి ఇట్లా కుక్కర్లో నేను చేస్తున్నాను. మీరు రైస్ కుక్కర్, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లోనే చేసుకోవచ్చు. అలా అయితే కనుక బయట మీరు ఫ్రై చేసి రైస్ కుక్కర్లో వండుకోవాలి. నేనైతే ఇట్లా డైరెక్ట్గా ఈ కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో చేసేస్తున్నాను. మీరు ఆయిల్ ప్లస్ గీ వేసుకోండి. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే నెయ్యి ఒక 2 టీ స్పూన్స్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ వేసుకోండి. వేడెక్కిన తర్వాత ఇలా హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిని, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, లవంగాలు, ఇట్లా బిర్యానీ ఫ్లవరు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసేసుకోండి. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మళ్ళీ ఒక 4 నుంచి 6 వేసుకోండి. ముందు మనం పేస్ట్లో వేసాం అయినా సరే కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఇట్లాగా పొడుగ్గా కట్ చేసుకుని ఒక 1 కప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెంసేపు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం జీడిపప్పులు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టమైతే కనుక క్యారెట్ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. క్యారెట్, కొంచెం పొటాటో, గ్రీన్ పీస్ కానీ ఏదన్నా వేసుకోవచ్చు. నేను ఏంటి వేయట్లేదు, ఓన్లీ క్యాజు నట్టే వేస్తాను, ఎందుకంటే కొరియాండర్ ఫ్లేవర్ బాగా తెలుస్తుందని. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి కొత్తిమీర పుదీనా పేస్ట్, అది ఇందులో వేసేసి మనం సిమ్లో కొంతసేపు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి.
మంచి కమ్మని స్మెల్ వస్తుంది కొత్తిమీర పుదీనా కలిపేసరికి. మీకు పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేకపోతే పుదీనా వేయకండి, ఓన్లీ కొత్తిమీర వేసుకోండి. కొంతమందికి పుదీనా ఇష్టం ఉండదు కదండి, అందుకు చెప్తున్నా. మనం కొంచెం పుదీనా వేస్తున్నాం కాబట్టి అదేం డామినేట్ చేయదు కొత్తిమీర టేస్ట్ని, కాబట్టి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో ఇది కొంచెం ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదండి పేస్ట్ కూడా. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైస్, ఇది ఇందులో వేసేద్దాం. ఈ రైస్ కూడా వేసేసి ఇది కూడా కొంచెం ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న తడి ఏమన్నా సరే వాటర్లో ఉంటే అది కూడా డ్రై అయిపోతుంది. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ సరిపోతుంది. అలాగే మసాలా కూడా పడుతుంది చక్కగా, కొత్తిమీర పేస్ట్ కూడాను ఈ రైస్కి. ఇట్లా ఒక 2 నిమిషాలు వేపిన తర్వాత ఇందులో మనం గరం మసాలా పొడి వేసుకోవాలి. అది కూడా ఒక టీ స్పూన్ వేసుకున్న తర్వాత అది కూడా ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి ఇట్లాగే సిమ్లోనే ఇట్లా ఒక 2 మినిట్స్ ఇది కూడా ఫ్రై చేయండి. మొత్తం మసాలా అన్నీ కూడా బాగా పడుతుంది రైస్కి. ఇప్పుడు మనం వాటర్, ఇప్పుడు మనం 1 గ్లాస్ రైస్ తీసుకుంటే కనుక 1.5 to 1 3/4 glass water వేసుకోవాలి. అంటే రైస్ని బట్టి ఉంటుంది. కొన్నిటికైతే 1.5 వేస్తే సరిపోతుంది, కొన్నిటికైతే 1.75 వేసుకోవాలి వాటరు. గ్లాస్కి గ్లాసు ముప్పావు వేసుకోవాలి. నేను గ్లాస్కి గ్లాసు ముప్పావు వాటర్ వేస్తున్నాను. ముందు మనం మిక్సీ వేసిన ఆ వాటర్ కూడా నేను వేసేసాను, అది ఇది కలిపిన వాటరు. తర్వాత ఇందులో సాల్ట్ 1 నుంచి 1.5 టీ స్పూన్ వేసుకోండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత కొంచెం బాయిల్ రావాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇట్లా బాయిల్ చేస్తే కనుక మనకి అది కూడా బాయిల్ అయిపోతుంది. టైం చూసుకోండి ఒకవేళ, అంటే టైం అని కాదు, అది బాయిల్ అవుతుంటే తెలుస్తుంది కదా. ఒక చిన్న బాయిల్ వచ్చిన తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్స్ ఒక 3 నుంచి 4 కుక్కర్ని బట్టి, నేనైతే 3 విజిల్స్ పెడుతున్నాను. ఇవ్వండి ఇట్లా బాయిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ పెడుతున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం పైనుంచి మెల్లగా సైడ్ నుంచి ఇట్లా కలపండి. సైడ్ నుంచి తీసి ఇట్లా పైన వేస్తే నీట్గా రైస్ బ్రేక్ అవ్వదు, చక్క పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి రైస్ కూడా పొడుగ్గా కనిపిస్తుంది చక్కగా. ఇప్పుడు ఇందులో గీ వేసుకోండి 1 టేబుల్ స్పూన్. వేసిన తర్వాత ఇగోండి ఇట్లా మీరు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
దీనికి మీరు ఏదైనా కర్రీ పెట్టుకోండి, లేదంటే అసలు రైతాతో తినేయవచ్చు, ఉత్తగా కూడా బాగుంటుంది, అంత బాగుంటుంది. కొరియాండర్ మనం ఎక్కువ వేసాం కాబట్టి కొరియాండర్ టేస్ట్ తగులుతూ చాలా చాలా Tasty గా ఉంటుంది. వేడివేడిగా ఎంతో బాగుంటుందండి. వేడివేడిగా సర్వ్ చేయండి. నేనైతే రైతాతో ఇది సర్వ్ చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా చాలా Tasty గా రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.